బండి సంజయ్ పై వరంగల్ సీపీ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. నేను సెటిల్మెంట్లు చేసినట్టు, నాకు అక్రమాస్తులు ఉన్నాయని బండి సంజయ్ నిరూపిస్తే నేను ఉద్యోగం వదిలి వెళ్లిపోతానని వరంగల్ సీపీ రంగనాథ్ అన్నారు.
ఇతర ఇది నన్ను ప్రమాణం చేయమంటున్నారు. ప్రమాణం చేయమంటే ఏంటి? ప్రమాణం మేము ప్రమాణాలు చేసి ఉద్యోగంలో వస్తామండి. నేను ప్రతి కేసు కూడా ప్రమాణాలు చేస్తాను. ఇప్పుడు పదివేల ప్రమాణాలు చేయాలన్నమాట కాదు కదా. అలా ప్రమాణాలు చేసి ప్రమాణం చేసి ఏదైనా చెప్పొచ్చా? కాదు కదా. నేను తప్పకుండా నేను మేము చేసే కేసులు ఆ ఏదైతే ఆ విశ్వసనీయత డెవలప్ చేసుకున్నాం మేము. అంతేగాని ప్రమాణం మేము ఏది ప్రమాణం చేసి చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను, దానికేముంది. కరెక్ట్గా చేసాము ఈ కేసులో అనేది అనేది దానికి తప్పకుండా చెప్తాం. బట్ ప్రమాణాలు ఏంటంటే చాలా అశాస్త్రీయంగా, చాలా ఏమో చాలా వినటానికే చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది అనమాట. అసలు ఏంటిది ఇట్లా ఇది ప్రమాణం చేసి చెప్పేది ఏంటి కేసుల్లో? సో అందుకోసం సత్యంబాబు కేసు గురించి కూడా చెప్పారు. సత్యంబాబు కేసు గురించి చెప్తే సత్యంబాబు కేసు గురించి వారికి బహుశా పూర్తి అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ సత్యంబాబుకి జిల్లా కోర్టు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసింది. అది అప్పీల్లో, అది టెక్నికల్ రీజన్స్లో దాన్ని కొట్టివేయడం జరిగింది. దాన్ని సిబిఐ వారు చేస్తున్నారు, లాస్ట్ ఆరేడేళ్ళని దర్యాప్తు చేస్తున్నారు చేస్తున్నారు. రేపు సత్యంబాబు కాకుండా ఇంకొక ఎవడో రాంబాబు లేదా వీరబాబు అనే ఎవడో రాడు, అది హండ్రెడ్ పర్సెంట్. అది మీరు చూస్తారు, వేరే ఎవడు కూడా వచ్చి దాంట్లో దీని మీద ఎన్నో సందర్భాల్లో మేము ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పాం టెక్నికల్ రీజన్స్ తోటి. అండ్ ఇంకోటి, ఆ సత్యంబాబు కేసు నేను చేసింది కాదు, అది కూడా మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి. సత్యంబాబు కేసులో నేను అడిషనల్ ఎస్పీగా ఉన్నప్పుడు అక్కడ పక్కన ఒక జిల్లాలో పనిచేసినప్పుడు ఇక్కడ నాకు అప్పుడు ఈ కేసుని ఏది మన నందిగామ అనే దగ్గర ఒక స్పెషల్ ఆఫీసర్గా నన్ను పంపించినప్పుడు అక్కడ జరుగుతున్న కొన్ని కేసుల్లో అతను పట్టుకున్నప్పుడు అతను అడ్మిట్ అయ్యాడు, ఆయేషా కేసులో అడ్మిట్ అయ్యాడు. ఆయేషా కేసు దర్యాప్తు అధికారులు వేరు, నేను అసలు దాని దాని దర్యాప్తు అధికారి నేను కానే కాదు. సో ఇది కూడా అందరూ దయచేసి ఇది ఎందుకంటే చాలా సందర్భాల్లో చెప్పాము.